భోగిలో సర్వసాధారణంగా పాత వస్తువులన్నీ వేసేస్తుంటారని, అలాగే ప్రస్తుత ప్రభుత్వాన్ని కూడా భోగి మంటల్లో కలిపేయాలని నెల్లూరు జిల్లా టీడీపీ అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ అన్నారు. ఆయన నెల్లూరులో సంక్రాంతి సందర్భంగా టీడీపీ కార్యాలయం ముందు భోగి మంటలు వేశారు. ఈ సందర్భంగా జాబ్ లేని జాబ్ క్యాలెండర్ దగ్ధం చేశారు. ఈ కార్యక్రమంలో కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి, తిరుమల నాయుడు తదితరులు హాజరయ్యారు.
ఈ భోగి పండగ విశిష్టత అందరికీ తెలిసిందే. ఒక హార్వెస్ట్ సీజన్ నూతనమైన ఆశలతో, నూతనమైన ఉత్సాహంతో ఈ పండగ స్టార్ట్ అవుతుంది. అలాగనే పాత వస్తువులు, పనికిరాని వస్తువులు ఇంకా భారంగా ఇంట్లో మోయకుండా దీనన్నిటిని కానీ కాల్చేస్తాం. అలాగనే ఈరోజు మా యువత అందరూ జాబ్ క్యాలెండర్ ఏదైతే జాబులు ఇస్తానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి జీవోలు ఇచ్చారో దాన్ని ఈరోజు జాబులు లేవు కాబట్టి, ఆ జీవోలు పనికిరావు కాబట్టి దాన్ని కాల్చేయడం జరిగింది. మీ అందరికీ ఒకటే తెలియచేస్తున్నా, రాబోయే రోజులు ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు వస్తున్నాయి. అయితే ఈ మంచి రోజులు రావు, తెచ్చుకోవాలి. ప్రతి పౌరుడు, ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ప్రతి వ్యక్తి మంచి రోజుల కోసం కృషి చేయాలి. ఈ మంచి రోజులు రావాలంటే మంచి నాయకుణ్ణి తెచ్చుకోవాలి. అందుకోసమే ఈ భోగి మంటల్లో ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో రాష్ట్ర ప్రభుత్వం భోగి మంటల్లో కాల్చండి. వీళ్ళు చేసిన పాపాలకి మన బిడ్డల భవిష్యత్తు లేకుండా పోయే పరిస్థితి ఉంది. ఇర్రిపేరబుల్ డ్యామేజ్ చేశారు. ఎవరు వచ్చినా కానీ ముఖ్యమంత్రి దాన్ని రిపేర్ చేసే అంత పరిస్థితిలో పెట్టలేదు వీళ్ళు. అందుకోసమే ఒక అనుభవమైన వ్యక్తి అవసరము. మన జీవితాలు, మన బిడ్డల జీవితాలు మారాలంటే మన అందరం కానీ కృషి చేయాల్సిన అవసరం ఉంది. అందుకోసమే ఈ భోగి మంటల్లో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన అబద్ధపు వాగ్దానాలు, అబద్ధపు ప్రామిసెస్ ఇవన్నీ కానీ ఆ మాటల్ని భోగిమంటలో వేయండి. మంచి రోజుల కోసం అందరం కలిసి కృషి చేస్తాం. చంద్రబాబు నాయుడు గారిని మళ్ళా ముఖ్యమంత్రి చేసుకుందాం. మన బిడ్డల భవిష్యత్తు బాగా చేసుకుందాం. అందుకోసం మీరందరూ కానీ కలిసి ముందుకు రావాలని కోరుకుంటూ ఈ మరోసారి నెల్లూరు జిల్లా ప్రజలందరికీ ఈ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ప్రత్యేకంగా.